హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. వ్యాసభగవానుడు దక్షారామ భీమేశ్వర స్వామిని స్తుతిస్తూ ముక్కంటి నీకు మృక్కెదన్, శివా నీకు నవాంజలి, భవా నీకు అభివాదంబు, పాండురంగా నీకు దండంబు, రాజశేఖరా నీకు జేజే, హరా నీకు జోహారు, గిరీశా నీకు వరివస్య, అష్టమూర్తి నీకు ప్రతిష్ఠ, ఈశానా నీకు దాస్యంబు, త్రిపురహరా నీకు ఉపాసన, మృడా నీకు శరణు, మృత్యుంజయా నీకు ప్రపత్తి, ప్రమథాధిపా నీకు ఆరాధనంబు, పినాకీ నీకు నమస్కారంబు, కైలాస నిలయా నీకు గోపులు, పశ్యల్లలాటా నీకు నేటికోళ్ళు, గౌరీ మనోహరా నీకు నమస్కారంబు. జయ జయ జలంధరాంతక గంధ సింధురాది ధనుజకంధర పీఠధమనీ గళిత రక్తధారాభిషిక్త ప్రచండఖండ పరశుభిండివాలశూల ప్రముఖ బహువిధ ప్రహరణ పరంపరాభీల మహాకార జయ జయ జగత్సంభార కుంభకల్పనా కుంభకార కుంభీనన భూషణ భీషణ భూత ప్రేత పిశాచ శాకినీ ఢాకినీ ప్రౌఢ పరివార నిర్మల జ్యోతిర్లింగమయ మంగళాకార జయ జయ సప్తపాతాళ భువన విష్కంభ నిర్భేదన సమాసాదితావిర్భావ భావజన భావజ సంహార సర్వమంగళా కుచ కలశ పాళి కేళీ తూలికాకారమకరికా ముద్రికా భేమ ముద్రితోరహ ప్రదేశ మహేశ జయ జయ భక్త భావనా సులభ స్వభావనాతీత పావనాకారధావళ్య విగ్రహ శ్రీమన్మహాదేవ దేవత దేవదేవతారాధ్య దక్షవాటీపురాధ్యక్ష ఆపద్భాంత దివాకర పరమదయాకర జయ జయ శ్రీ భీమేశ్వర నమస్తే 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 నమః అని ఒక పెద్ద దండకమే చదివాడు. ఓ శంకర, సంకర్షణ రుద్రమూర్తివై పాతాళగోళము నుంచి వచ్చి విష విషాగ్నిజ్వాలలు విరజిమ్మే కరకు కోరల కొనలతో భయంకరమైన వంకర అయిన మోముతో బ్రహ్మాండములన్నింటినీ మింగేస్తావు. ఓ భర్గ, ఇంద్రుని భుజమును వజ్రాయుధంతో సహా కేవలం నీ వికటాటహాసంతో స్తంభింపజేశావు. ఓ దేవదేవా, జ్వాలాలింగంగా ఆవిర్భవించినటువంటి నీ తుది మొదలును కనుగొనడం, నీకు ఆది ఎక్కడో అంతం ఎక్కడో కనుగొనడం బ్రహ్మ హంసరూపంతోనూ విష్ణువు వరాహ రూపంతోనూ పైన కింద అన్వేషించి అలసిపోయారు తప్ప వాళ్ళు కనుక్కోలేకపోరే కనుక్కోలేకపోయారయ్యా. ఓ హర, నువ్వు గిరిని ధనస్సుగా, శేషుని వాసుకిని వింటినారిగా, విష్ణువుని బాణంగా, భూమిని రథంగా, బ్రహ్మను సారథిగా, సూర్యాచంద్రులను రథచక్రములుగా, దేవగణములను భటులుగా చేసుకుని త్రిపురాలను సంహరించావు గదా. ఆర్తరక్ష సంరక్షణ శర్వా శంభూ మహాదేవ మహానుభావ నీకు జేజేలు. దక్షిణ కాశీ నివాస అంధకుడు, గజాసురుడు, జలంధరుడు మొదలైన శత్రువులను సంహరించినటువంటి వాడా, ఆశ్రితుల మనోరథాలను సిద్ధింపజేసే పారిజాతమా నీకు జేజేలు. భూమి, జలము, అగ్ని, చంద్రుడు, సూర్యుడు, వాయువు, ఆకాశము, ఆత్మ అనేటటువంటి ఎనిమిది స్వరూపాలు ధరించినటువంటి సర్వవ్యాపక నీకు జేజేలు. త్రినేత్ర ప్రమథాధీశ రుద్ర గిరీశ మృత్యుంజయ దేవదేవ నీకు జేజేలు. కైలాస గిరీంద్రవాస మహాప్రభో శంకర శూలపాణి స్వయంభూజ్వలలింగమూర్తి శ్రీ దక్షవాటేశ్వర శ్రీ భీమనాథ నీకు జేజేలు అంటూ భక్తితో ఆవేశంతో భక్తితో కలిగినటువంటి ఆవేశంతో ఆ భీమేశ్వరుని స్తుతిస్తూ ఆ తన యొక్క జటాజూటం విడిపోయి ఆ జుట్టంతా వీపు మీద పడిపోయి వీపు మీద అలా ఆడుతున్నది, అంత మైమేరిపోయి నాట్యం చేసేస్తున్నాడు. ఆనందంతో వ్యాస భగవాను యొక్క కంఠం గద్గదమైపోయింది. కన్నులు ఆనంద బాష్పంతో ఆ కళ్ళంట నీళ్లు జల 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 రాలిపోతున్నాయి. ఆయన యొక్క సర్వ అంగములు పులకాంకితాలైపోయాయి. ఆ సమయంలో ఆకాశ వీధి నుంచి అశరీరవాణి అన్నది, వ్యాస, దయాళుడు, భక్తవత్సలుడు, మహాదేవుడు అయినటువంటి భీమేశ్వరుడు నిన్ను రక్షిస్తున్నాడయ్యా, నిన్ను రక్షిస్తాడు. నువ్వు ఇంకెక్కడ నీ నివాసం ఏర్పాటు చేసేసుకోవచ్చు. ఆ చంద్రమౌళి సంతోషపడ్డాడు. నీ తప్పుని కా కాచాడాయన, భీమనాథుని భజించుకో, నీకు కార్యసిద్ధి అవుతుంది అని చెప్పింది. ఆకాశం నుంచి వినబడినటువంటి ఆ మాటలు విన్నాడు వ్యాసుడు. విన్నటువంటి వ్యాసుడు ఆనందంతో ఆ భీమేశ్వరుని మళ్ళీ ఒకసారి స్మరించి మొక్కి శిష్యులను చూసి అంటున్నాడు, పైలుడా, దక్షవాటీశ్వరుడు మనకు కల్పవృక్షమయ్యాడయ్యా అన్నాడు. సుమంతుణ్ణి చూశాడు. సుమంత, పార్వతీరమణుడు మనకి మహా తప తపఃఫలమయ్యాడయ్యా అన్నాడు. జైమిని వైపు చూశాడు. జైమిని, ఈ భీమనాథ మహాప్రభుడు మన ప్రార్థనకి సంతృప్తి చెందాడయ్యా, మనల్ని అనుగ్రహించాడు. ఇంకో శిష్యుడైనటువంటి దేవళవిడి వైపు చూశాడు. దేవళ, మహాదేవుడు మన మీద దయతో ఉన్నాడయ్యా అంటూ వైశంపాయనుడి వైపు చూసి, వైశంపాయన, దేవేశుడు మనకు శుభాలను ఇస్తాడయ్యా, ఇందులో ఏమి తిరుగులేదు. ఈ ఆ ఈశ్వరుడి యొక్క అనుగ్రహం వల్ల మనమందరమీ కూడా కృతార్థులం అయిపోయాము. శ్రీరామాయణమును దక్షారామాయణము కలిమలహర కలిమల పహములు కలిమలాపహములు. శ్రీరామాయణము దక్షారామాయణము ఈ రెండూ కూడా కలిమలాపహములు. సత్సారమతులు వాల్మీకి పారాశర్యునకు వినుతి పాత్రములయ్యన్. వాల్మీకి రచించినటువంటి శ్రీమద్ రామాయణము, వ్యాస మహర్షి రచించినటువంటి దక్షారామాయణము, ఈ రెండూ కూడా స్తుతింపదగినవి, పాపాల్ని నశింపజేసేటటువంటివి అయి ఉన్నాయి అని ఇదంతా ఎవరు చెప్పారు? వైశంపా సూత మహర్షి శౌనికాది మహామునులు వింటూ ఉంటే అక్కడ నైమిషారణ్యంలో శౌనికాది మహామునులకి ఈ సూత మహర్షి చెప్తే వాళ్ళందరూ కూడా ఇదంతా విని పులకించిపోయారు. పులకించిపోయి అంటారు వాళ్ళు, మునివర్యా సూత, నువ్వు వ్యాస భగవానుడి యొక్క శిష్యుడివి, నీ వల్ల మేము భీమేశ్వర మహత్యం అంతా కూడా విని ఉన్నాము. భీమలింగం యొక్క పుట్టుక, అలాగే సప్తగోదావరి ఏర్పడడానికి కారణము భీమేశ్వరుడి యొక్క ప్రతిష్ఠ అయినటువంటి విధానం కూడా మాకు కొంచెం చెప్పవయ్యా అంటున్నారు. ఎందుకు ఇదంతా మనం చెప్పుకుంటున్నాము? నిజానికి స్కాంద పురాణంలో కాశీఖండం పూర్వభాగము, ఉత్తర భాగము అని రెండు రకాలుగా ఉంటుంది. మనం మూడు వందల యాభై యాభై ఒకటో భాగం వరకు కాశీఖండం పూర్వభాగము అంటారు. దీన్ని ఉత్తర భాగము, కాశీఖండంలో ఉత్తర భాగము అని అంటారు. ఈ రెండు కలిసి మనం చెప్పుకోవడం వల్ల ఈ దక్షారామ భీమేశ్వరుడి యొక్క చరిత్ర కూడా వస్తుంది. ఇక్కడ అడిగారు ఈ సూతుడి యొక్క శిష్యు శౌనికాది మహర్షులు కూడా అక్కడ నైమిశారణ్యంలో, నువ్వు భీమేశ్వరుడి యొక్క మహత్యం చెప్పావు, కానీ భీమలింగం యొక్క పుట్టుక, ఆ సప్త గోదావరి అసలు ఎందుకు ఏర్పడింది, అది ఏర్పడడానికి కారణము, భీమేశ్వరుడి యొక్క ప్రతిష్ఠ ఏ రకంగా జరిగిందో, ఏ పద్ధతిలో జరిగిందో, ఎవరు చేశారో, ఎలా చేశారో ఆ విధానం అంతా కూడా మాకు చెప్పవలసింది అని ప్రార్థిస్తే, అప్పుడు సూతుడు శౌనికాది మహర్షులకి వాళ్ళు అడిగినటువంటి ఆ ప్రశ్నకి సమాధానంగా అవన్నీ కూడా చెప్పడం మొదలుపెట్టారు. ఆ కార్యక్రమం మనం రేపటి నుంచి ప్రారంభించుకుని శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశీలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.